చెరువుకు మూసికి దగ్గర దూరంలో ఉన్నది కొనుక్కుంటాడు. 20-25 ఏళ్ళ కింద కొనుక్కుంటాడు. దానికి రిజిస్ట్రేషన్ అవుతుంది. ఆ రిజిస్ట్రేషన్ తీసుకుపోయి పర్మిషన్ తీసుకుంటాడు, ఇల్లు కట్టుకుంటాడు. 25 ఏళ్ళ తర్వాత అది మూసి పరివాహిక ప్రాంతము, అది బఫర్ జోన్ కిందకి వస్తుంది కాబట్టి ఇల్లు కూలగొడతామని చెప్పేసి మనం పోతాం. ఇందులో జరిగింది ఏంటనంటే, మనము దీన్ని ఇందులో రిజిస్ట్రేషన్ చేసింది ఎవరు? రెవెన్యూ. కాబట్టి హైడ్రా రెవెన్యూ డిపార్ట్మెంట్ అనుసంధానంగా పెట్టుకోవాలి. రెండవది ఇరిగేషన్, పక్కనున్నది ఆ చెరువులైనా కుంటలైనా వాళ్ళకి ఇరిగేషన్ కింద వాళ్ళ దగ్గర రికార్డ్స్ ఉంటాయి కాబట్టి నెక్స్ట్ ఇరిగేషన్ పెట్టుకోవాలి. ఈ రెండు డిపార్ట్మెంట్ అని పెట్టుకోవాలి. తర్వాత హైడ్రా మున్సిపల్ ఏది జిహెచ్ఎంసీని, ఈ హైడ్రాల జిహెచ్ఎంసీ సంబంధం ఉంది. అది జిహెచ్ఎంసీ డ్యూటీ హైడ్రానే చేస్తుంది, జిహెచ్ఎంసీ ఏది రెవెన్యూ డ్యూటీ హైడ్రానే చేస్తుంది, మీకు ఏది ఇరిగేషన్ డ్యూటీ వాళ్ళే చేస్తారు. ఈరోజు ఇన్ని వాళ్ళు చేస్తే రెవెన్యూ వాళ్ళకి ఏ విధంగా వస్తుంది? ఇందులో అవగాహన ఒక దానిపైన ఏ విధంగా పోతుంది? ఈరోజు ఆయన ప్లాట్ కొనుక్కుంటే పక్క ప్లాట్లో అమ్మినోడు పాతోడు ఒకవేళ బఫర్ జోన్ అయితే రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఏ విధంగా చేసిండ్రు? రిజిస్ట్రేషన్ వాళ్ళు చేసింది కాబట్టి రెవెన్యూ ఖచ్చితంగా అక్కడ ఉండి తీరాలి. ఈ సమన్వయం లోపం లేకుండా ఒక task force, police task force ఒకటి వేసేసి ఆ టాస్క్ ఫోర్స్ కింద వీళ్ళందరిపైన కూడా అటాక్ చేసి వెళ్ళిపోయి మిషన్లు బుల్డోజర్ తీసుకుపోయి ఇండ్లు గులగొట్టేస్తే ఎట్లన్నట్టు? ఈరోజు నిజంగా మీరు దాని కింద మాట చాలా టెక్నికల్ పాయింట్స్ ఉంటాయి. నేను అందుకనే ఈరోజు సమాజాన్ని చూపియనికి అని చెప్పిన. హుసేన్ సాగర్కి వెళ్ళి నడుచుకుంటా కరెక్ట్ 300 అడుగులు ట్యాంక్ బండ్ హుసేన్ సాగర్ మూల మీదకి వెళ్ళి నడుచుకుంటే జిహెచ్ఎంసీ దగ్గరికి వస్తే జిహెచ్ఎంసీ బఫర్ జోన్ కింద ఉన్నట్టు. సెక్రటరియట్ సాక్షాత్ మన తెలంగాణ సెక్రటరియట్ 100 అడుగులు గేట్ ముందుకెళ్ళి నడిస్తే బఫర్ జోన్ కింద ఉన్నట్టు. ఈరోజు నేను అక్కడ దానికి ఆర్బిఎక్స్ అంటే ఇది కూడా బఫర్ జోన్ కిందకి వస్తుందని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేయడానికని ఆర్బిఎక్స్ ఏవైతే ఇండ్ల ముందేసి కూలగొడుతుండ్రో అది ఈరోజు నేను సెక్రటరియట్కు జిహెచ్ఎంసీకి రెండింటి కూడా పేస్ట్ చేయడం జరిగింది. ఒకసారి అది చూద్దాము, నేను తర్వాత దీని టెక్నికల్ పాయింట్ చెప్తా. ఇది సెక్రటరియట్, తెలంగాణ సచివాలయం. బాజాబ్తా మెయిన్ గేట్కి వెళ్ళి, సందులలో కాదు, మెయిన్ గేట్కి వెళ్ళి ముందు నడుచుకుంటా పోయి బాజాబ్తానే అక్కడ దానికి వేయడం జరిగింది.
ఈరోజు తెలంగాణ సెక్రటరియట్ వెనక హుస్సేన్ సాగర్, వెనక చూపి, వెనక హుస్సేన్ సాగర్ ఉంది. హుస్సేన్ సాగర్కు సెక్రటరియట్ కరెక్ట్ ఇక్కడికి ఒక 100 అడుగులు నడుచుకుంటూ పోతే వాళ్ళ నీళ్లు అది అమరవీరుల స్తూపం, అగో అది జిహెచ్ఎంసి, అక్కడ కూడా మనం వేసి వచ్చినాము.
చూసింది కదా అక్కడ అమరవీర స్తూపం,
కాబట్టి ఇది కూడా ఇప్పుడు ఇక్కడ ఆర్బీఎక్స్ ఎందుకంటే సెక్రటరియట్ కూడా ఈరోజు నేను రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా ఇళ్ళనే ఉంటారు. ఇది కూడా మరి ఏది మన.